హలో అండి అందరికీ, welcome back to my channel. ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను చూడండి. ఇంక ఇదైతే తెలిసిందే మీకు, ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. మా కింద పిల్ల మ్యారేజ్ ఉందని చెప్పాను కదా, ఇంకా ఆ పాప పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. ముహూర్తం ముందు రోజు అనమాట, మెహందీ ఫంక్షన్ లాగా ఏదో చిన్నగా మేము పిల్లలందరం కలిసి, నేను కూడా పిల్లలేనండి, ఏమంటే పెళ్ళై పిల్లలు పుట్టారు చిన్న ఏజ్లో, అంతే, ఏం లేదు, నాకేం పెద్ద ఏజ్ లేదు. నేను కూడా పిల్లల్లో కలిసిపోయి అందరం ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. సింపుల్గా అన్నీ కవర్ చేసుకున్నాం. మెహందీ ఫంక్షన్, హల్దీ అలా అనేసి పెట్టుకున్నాం చూడండి. మెహందీ కోసం అయితే ఇంకా వైషు వాళ్ళ మామయ్య అయితే తనకు తెలిసిన ఫ్రెండ్ భార్యను అయితే పిలిపించాడు. ఆ అక్క బాగా వేస్తుందంట మెహందీ, వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూడా వేస్తుంది అనేసి బాగా వేస్తుందని ఆ అక్క అయితే వచ్చింది. ఇంకా వస్తూ ఉన్నారు మన వాళ్ళు ఇంటి పక్కల చిన్న చిన్నగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు గ్యాదర్ అవుతూ ఉన్నారు. ఇంకా ఈలోపు ఒక చేతికి అయితే కంప్లీట్ అయింది చూడండి. రైట్ హ్యాండ్లో పెళ్లి కొడుకు బొమ్మ అయితే వేసింది అక్క, బాగుంది కదా, తల బాగా చుట్టుకొని చాలా బాగుంది. నాకైతే గొంతు పోయింది పెళ్ళిలో, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసినాం కదా, కొద్దిగా గొంతు వేరేలా ఉంది, ఏమనుకోకండి. ఒక చేతికైతే కంప్లీట్ అయిపోయింది, ఇంకొక చేతికైతే వేస్తుంది అక్క. ఓ పిల్లల ఆరాటం వద్దులే చెప్పడానికి, నాకు నాకెప్పుడు నాకెప్పుడు పెడతారని అడుగుతా ఉంది. ఒకటి బుడ్డ పిల్ల చూపిస్తాం మీకు ఆ పిల్లని. ఇంక ఈ పాపకైతే నీకు పెడతాలేమ్మా అని చెప్తా ఉంది అక్క, వింటలేదు అసలు, కోన్ పట్టుకొని తిరుగుతూ ఉంది నాకు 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 అనేసి. చూడండి ఇక్కడ హరికృష్ణ, పెళ్ళి కొడుకు నేమ్ అయితే హరికృష్ణ అనమాట. అమ్మాయి పేరైతే వైష్ణవి, తెలిసిందే లేండి మీకు, మన లైవ్లోకి వస్తుంది కదా, లైవ్కి వచ్చే వాళ్ళకైతే అర్థమవుతుంది, లైవ్కి రాని వాళ్ళకైతే తెలియదు. నా లైవ్కి అయితే కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు ఇంకా బిజీలో ఉంది కదా పెళ్లి పనులు, అందుకు రాలేదు. చాలామందికి తెలుసు మన లైవ్కి వచ్చే వాళ్ళకి. నేను కూడా నాకు వచ్చిన డిజైన్ ఏదో వేస్తూ ఉన్నాను, అది పెళ్లి కూతురుకు కాదులేండి, భయపడకండి, వేరే అమ్మాయికి వేస్తున్నా, మా ఫ్రెండ్కి వేస్తున్నా అనమాట. ఏదో నాకు పెద్దగా రాదు, వచ్చినది ఏదో పెట్టేశాను చూడండి. రెండు చేతులు కంప్లీట్ అయ్యాయి, అక్క అయితే పెట్టేసింది వైషుకి. ఇందులో పెళ్లి కొడుకు బొమ్మ, ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్లో వచ్చేసి పెళ్లి కూతురు బొమ్మ. మొత్తం కంప్లీట్ అయింది కదా. వెనక సైడ్ కూడా వేస్తూ ఉంది అక్క. ఇది వేయాలంటే చాలా ఓపిక ఉండాలి బాబు, నాకు వీడియో తీయడానికే నాకు కొంచెం విసుగు వస్తుంది. ఆ అక్క అంతసేపు కూర్చొని చేతులు కూడా నొప్పి వస్తున్నాయి వైషుకి, ఇలా చాపుకొని చాపుకొని చూపిస్తాను నీట్గా. పెళ్లి కూతురు అబ్బో జడ కూడా వేసిందమ్మో అందులో చూడండి, అబ్బో ముక్కుకు ముక్కు పోగు జడ. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మలు అయితే చాలా బాగున్నాయి ఇందులో కదా. మీకు నచ్చాయా లేదా కామెంట్ చేయండి. ఇంకా తెల్లారితే ముహూర్తం అనమాట, పొద్దున్నే హల్దీ ఫంక్షన్ చేయాలనేసి నైటే పందిరి అయితే వేస్తున్నారు చూడండి. ఇక్కడ నేను పైనుంచి తీసాను, మా ఇంటి కిందే కదా వైషుది, పైనుంచి అయితే వేస్తున్నారు పందిరి. ఇంకా మొత్తం ఇలా అయితే సెట్ చేసి పెట్టారు. మార్నింగ్ హల్దీ ఉంటుంది, లేట్ అవుతుంది కదా అనేసి ముందు ముందే అంతా నైట్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. లోపల ఇంకా అందరూ మెహందీ అయితే పెట్టుకుంటూ ఉన్నారనమాట.
ఇంకా తనకి అయిపోయిందంటే పక్క వాళ్ళు పెట్టుకోవచ్చు అనేసి ముందు పెళ్లి కూతురికి పెట్టాలి కదా, పెళ్లి కూతురికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి మనం. పెళ్లి కూతురు దొబ్బేసి మనం పెట్టుకుంటే ఎలా? ఇంకా చూడండి లోపల పెట్టుకొని కొంతమంది వెళ్ళిపోయారులేండి. ఇంకా ఇంకొక ఆంటీకి కూడా పెడతా ఉంది అక్క అనమాట. ఇంక ఇదేనండి వ్లాగ్ అయితే. మీరు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో సింపుల్గా పిల్లలం పిల్లలం కలిసి చేసుకోవాలని ఆశపడ్డాం, చేసుకున్నాం అనమాట. మా పిల్లలు కూడా వచ్చారు, కానీ లేట్ నైట్ అయింది పెట్టుకునేసరికి. నేనైతే వీడియో అయితే తీయలేదు పిల్లలది. ఆటకే విసుగొస్తుంది నాకు, అబ్బో తల్లి అనుకొని నేనైతే తీయలేదు. ఇంకా పెళ్లి కూతురు ఒక్కదాన్ని తీసాను చూడండి, చాలా బాగుంది డిజైన్ అయితే, నాకైతే సూపర్ నచ్చింది. ఏనుగులు అయితే భలే ఉన్నాయి కదా, రెండు ఏనుగులు, ఆ తొ ఇదేమంటారు కూజ బాగా వచ్చింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మ కూడా చాలా బాగుంది. మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను వీడియో. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు, ఓకేనా? బాయ్ అందరికీ. వైషుకి అందరూ పెళ్ళి పెళ్ళికి వచ్చేసి విష్ చేయండి అందరూ. Bye bye.